ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజాన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం శక్తి ఓం నమో నారాయణాయ ఓం నమః శివాయ ఓం సుబ్రహ్మణ్యాయ నమః ఓం సత్యనారాయణ స్వామి నమః ఓం అయ్యప్ప స్వామి నమః ఓం గుర్రప్ప స్వామి నమః ఓం శ్రీ సాయి నమః. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే నమోస్తుతే మాతా మహాలక్ష్మి నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకార భూషితే జగస్థితే జగన్మాత మహాలక్ష్మి నమోస్తుతే. మహాలక్ష్మి అష్టకం స్తోత్రం పఠేత్ భక్తిమానరః సర్వసిద్ధి మహాసిద్ధి వినాశనం మహాలక్ష్మి భవే నిత్యం ప్రసన్న వరదా శుభ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమేరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. జలశంఖ తుషారాభం క్షీరోదానవ సంభవం నమామి కృష్ణం సోమం శంభోర్ముకుటభూషణం ధరణిగర్భ సంభూతం విద్యుత్కాంత సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. ప్రియం కలికాశ్రమం రూపేణ విష్ణుం బుధం సౌమ్యం సత్యగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంతన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. హిమకుందమనాలభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తరం భార్గవం ప్రణమామ్యహం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మాత్రాన్ని సంభూతం తం నమామి శనైశ్చరం. అంధకాయ మహావీరం చంద్రాద్రిమధ్యం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. పలాసపుష్ప సంకాసం తారకాగ్రమస్తకం రౌద్రం రౌద్రాత్మకం గురుం తం కేతుం ప్రణమామి.
లోక కొంచెం అక్షింతలు దాన్ని కలుపుకోమను.
నమః జంఘే పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జానుని పూజయామి. ఓం అగవాహనాయ నమః ఊరుం పూజయామి. ఓం హేరంబాయ నమః కటిం పూజయామి. ఓం కమరుననే నమః నాభిం పూజయామి. ఓం లంబోదరాయ నమః ఉదరం పూజయామి. ఓం గౌరీసుతాయ నమః స్తనౌ పూజయామి. ఓం గణనాయకాయ నమః హృదయం పూజయామి. ఓం స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం స్కందగ్రజాయ నమః స్కందౌ పూజయామి. ఓం పాశహస్తాయ నమః హస్తౌ పూజయామి. ఓం గజవక్షాయ నమః వక్షం పూజయామి. ఓం వటవే నమః నేత్రే పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి. ఓం పాలచంద్రాయ నమః లలాటం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. ఓం గణాధిపతయాయ నమః సర్వాంగాన్ని పూజయామి. అందరూ విఘ్నేశ్వరుని దండం పెట్టుకోండి.
ఓం వినాయక స్వామి.
మీకు బాగా జరగాలని కోరుకుంటున్నాను. లక్ష్మీ అష్టోత్తరం. కృతే నమః. ఓం వికృతే నమః. ఓం విద్యాయ నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః.
ఓం సర్దాయ నమః. ఓం విభూత్యే నమః. ఓం సురభ్యే నమః. ఓం పరమాత్మికాయ నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం శుచియే నమః. ఓం స్వాహాయ నమః. ఓం స్వదాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్యయే నమః. ఓం లక్ష్మ్యే నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం విభావర్యే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం దిత్యే నమః. ఓం దీప్తాయ నమః. ఓం వసుధార్యే నమః. ఓం వసుదారుణ్యాయ నమః. ఓం కమలాలయే నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షే నమః. ఓం క్రోధ సంభవాయ నమః. ఓం అనుగ్రహపదాయ నమః. ఓం బుధయే నమః. ఓం అనగాయ నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ పద్మమాలాధరాయ నమః. ఓం దేవ్యే నమః. ఓం పద్మిన్యే నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాదాభిముఖ్యే నమః. ఓం ప్రభాయ నమః. ఓం చంద్రవదాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్రసహోదర్యే నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇందుశీతలాయ నమః. ఓం ఆహ్లాదజనన్యే నమః. ఓం పుష్టే నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్తే నమః. ఓం సత్యే నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజనన్యే నమః. ఓం పుష్టయే నమః. ఓం దారిద్ర్యనాశన్యే నమః. ఓం ప్రీతిపుష్కర్ణ్యే నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లమాల్యాంబరదాయ నమః. ఓం శ్రియే నమః. ఓం భాస్కర్యే నమః. ఓం బిల్వనిలయాయ నమః. ఓం వరారోహే నమః. ఓం యశస్విన్యే నమః. ఓం వసుంధరాయ నమః. ఓం ఉదారాంగాయ నమః. ఓం హరిణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం ధనధాన్యకర్తే నమః. ఓం సిద్ధయే నమః. ఓం శ్రైణ సౌమ్యాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం నృపవేశ్మగతానందాయ నమః. ఓం వరలక్ష్మ్యే నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్యప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాయ దైవ్యే నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయ నమః. ఓం విష్ణుపత్నే నమః. ఓం ప్రసన్నాక్షే నమః. ఓం నారాయణ సమాశ్రితాయ నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యే నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యే దేవ్యే నమః. ఓం సర్వోపద్రవారిణ్యే నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళ్యే నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వర్యే నమః.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంత కటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసజాం వందే ముకుంద ప్రియం. మాతా నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణు హృత్కమల వాసిని విశ్వమాతః క్షీరోదయ కమల కోమల గర్భగౌరి లక్ష్మీ ప్రసీదతం నమతాం శరణ్యే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యాన గమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం వందే శంభుమాపతిం సురగురు వందే జగత్కారణం వందే పన్నగభూషణం భవతరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరద వందే శివం శంకరం. కట్టెత్తుకోండి. ఇప్పుడు మొదలైన మహర్షులను చూసి ఇలా అన్నాడు, ఓ మునీశ్వరులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగు వ్రతం ఒకటి పూర్వము శివుడు పార్వతికి చెప్పాడు. దాన్ని చెప్తాను వినండి. ఒకరోజు కైలాస పర్వతమున శివుడు తన సింహాసనం మీద కూర్చుని ఉండగా పార్వతీదేవి ఆయన సమీపించి, దేవా, లోకంలో స్త్రీలు ఏ వ్రతము చేస్తే సర్వ సౌభాగ్యం కలిగి కలుగును, అటువంటి వ్రతమేదో సెలవీయండి అని అడగగా పరమేశ్వరుడు ఇలా చెప్పాడు, ఓ దేవి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులనిచ్చే వ్రతం ఒకటి ఉంది.
రవి అక్షంతలు. లోకరా అక్షంతలు.
దాని పేరు వరలక్ష్మి వ్రతం. ఆ వ్రతమును శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు చేయవలెను. పార్వతీదేవి, నాదా, ఆ వరలక్ష్మి వ్రతం ఎలా చేయాలి? ఏ దేవతను పూజించాలి? ఏ విధముగా చేయాలి? దీనిని ఎవరైనా ఇంతకు ముందు చేశారా? ఆ వివరములన్నీ చెప్పండి అని అడగగా శివుడు పార్వతీదేవికి చూసి, ఓ కాత్యాయని, వరలక్ష్మి వ్రతం విశేషాలు చెప్తాను విను. పూర్వము మగధ దేశమున కుండినమనే ఒక పట్టణం ఉంది. ఆ పట్టణము నిండా బంగారు ప్రాకారములు, బంగారు గోడలు గల ఇళ్ళు ఉన్నాయి. అందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉన్నది. ఆమె పతియే ప్రత్యక్ష దైవముగా భావించి తెల్లవారుజామున లేచి స్నానము చేసి పతిదేవుని పువ్వులతో కొలిచి ఆ తర్వాత అత్తమామలకు అవసరమైన అనేక సేవలు చేసి ఇంటి పనులన్నీ ఓర్పుతో నేర్పుతో చేసుకుంటుండేది. అందరితో ప్రియంగా మితంగా మాట్లాడుతుండేది. గయ్యాళి కాకుండా ఇంత అనుకువగానున్న ఆ మహాపతివ్రతను చూసి మహాలక్ష్మికి ఆమె మీద అనుగ్రహం కలిగింది. ఒకరోజు ఆ మహా ఇల్లాలికి కలలో ప్రత్యక్షమై మహాలక్ష్మి ఇలా చెప్పింది, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ నడవడిక చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగి నీవు ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం రోజు నువ్వు నన్ను పూజించితే నీకు కోరిన వరములు ఇస్తాను. అలా ప్రత్యక్షమై అమ్మ వారిని చూసి ఎంతో మురిసిపోయిన చారుమతి దేవి కలలోనే వరలక్ష్మీదేవిని ప్రదక్షిణ నమస్కారములు చేసి నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తియే శరణ్యే త్రిజగద్వంద్యే విష్ణు వక్షస్థలాయే అని అనేక విధముల స్తోత్రం చేసింది. ఓ జగజ్జనని, నీ కటాక్షము కలిగితే జనులు ధన్యులవుతారు, విద్వాంసులవుతారు, సకల సంపన్నులవుతారు. నేను పూర్వజన్మలో చేసిన పూజ ఫలం వల్ల నీ దర్శనము నాకు కలిగింది అనగా వరలక్ష్మీదేవి సంతోషము చెందింది. ఆ వెంటనే మెలకువ వచ్చి నాలుగు వైపులా చూస్తే చారుమతి వరలక్ష్మీదేవి కనబడలేదు. అప్పుడు ఆమెకు అర్థమైంది తాను కలగన్నానని. వెంటనే భర్తని అత్తమామల్ని లేపి చెప్పగానే వాళ్ళు కూడా చాలా సంతోషించారు. ఈ స్వప్నం చాలా ఉత్తమమైనది. దేవి ఆనతి ప్రకారం నువ్వు తప్పకుండా ఆ వ్రతం చెయ్యి అన్నారు. చారుమతి తన ఇరుగు పొరుగు ఉన్న స్త్రీలను కూడా చెప్పింది. వాళ్ళు చారుమతి ఎంతో ఉత్కంఠతతో శ్రావణ మాసం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తున్నారు. వారు ఎంతో ఎదురు చూసిన తన పౌర్ణమి ముందు శుక్రవారం రానే వచ్చింది. ఈ రోజే కదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజని ఎంతో ఉత్సాహంతో చారుమతి మొదలగు స్త్రీలందరూ పూజకు ఉపక్రమించి ప్రాతకాలం లేచి తలారా స్నానం చేసి పట్టుబట్టలను కట్టుకున్నారు. చారుమతి ఇంట్లో అందరూ చేరారు. అక్కడ ఒక ప్రదేశంలో గోమయంతో అలికారు. ఒక మంటపం ఏర్పరిచారు. దాని మీద ఒక ఆసనం వేశారు. ఆసనం పైన కొత్త బియ్యం పోసి మర్రి చిగుళ్ళు, మామిడాకులు అలంకారాలతో కలశం ఏర్పరిచారు. అందులో వరలక్ష్మీదేవిని ఆవాహనం చేశారు. చారుమతి మొదలగు స్త్రీలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రదా భవ భవ సర్వదా అని ఈ శ్లోకంతో ధన్యావాసనాది షోడశోపచార పూజ చేశారు. 9 సూత్రములు గల తోరాన్ని కుడి చేతికి కట్టుకున్నారు. వరలక్ష్మీదేవికి అనేక రకములైన పిండి వంటలు చేసి నైవేద్యం పెట్టారు. దాని తర్వాత ప్రదక్షిణం చేస్తుండగా ఆ స్త్రీలందరికీ గల్లు గల్లు అని శబ్దం వినిపించింది. వెంటనే తన కాళ్లకు చూసుకుంటే గజ్జెలు మొదలైన ఆభరణములు కనిపించాయి. చారుమతి మొదలైన స్త్రీలంతా వరలక్ష్మీదేవి కృపా కటాక్షము కలిగాయని ఎంతో మురిసిపోయారు. రెండో ప్రదక్షిణం చేయగానే చేతులు దగదగలాడే నవరత్నములతో కూడి కంకణములు మొదలైన ఆభరణములు కనిపించాయి. ఇంకా వాళ్ళు ఆనందం ప్రత్యేకించి చెప్పలేమి ఉంది. మూడవ ప్రదక్షిణం పూర్తి కాగానే ఆ స్త్రీలంతా సర్వభూషణ అలంకృతులయ్యారు. చారుమతి మొదలైన ఆ స్త్రీల ఇళ్ళని స్వర్ణమయాలయ్యాయి. వాళ్ళకి రథగజ తురగ వాహనములు ప్రసాదింపబడ్డాయి. చారుమతి ఇంటి నుంచి ఆ స్త్రీలను తీసుకొని పోవడానికి వారి వారి ఇళ్ళ నుంచి గుర్రాలు, ఏనుగులు, రథాలు, పండ్లు వచ్చాయి. ఆ స్త్రీలు చారుమతి కలిసి వారి చేత శాస్త్ర ప్రకారం పూజ చేయించిన బ్రాహ్మణోత్తముని గంధం, పుష్పం, అక్షంతలతో పూజించి 12 కుడుములు వాయనమిచ్చి దక్షిణ తాంబూలములిచ్చి నమస్కరించారు. బ్రాహ్మణుడు వారికి ఆశీర్వదించారు. వారిని వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టిన పిండి వంటలను బంధుమిత్రులతో తిని తమ కోసం వచ్చిన గుర్రాలు, ఏనుగులు మొదలైన వాహనాలను వారు ఇళ్లకు బయలుదేరారు. వారు త్రోవలో చారుమతి భాగ్యమును, తమ భాగ్యమును ముచ్చటించుకుంటూ వెళ్ళారు. లక్ష్మీదేవి తనంతట తానే స్వప్నములో వచ్చి ప్రత్యక్షమవడం అంటే మాటలా? చారుమతి ఎంతో అదృష్టవంతురాలు అనుకున్నారు. చారుమతికి ప్రత్యక్షమైన విధంగా తన మటుకే దాచుకొని తన ఒక్కరే పూజించకుండా తన అందరికీ చెప్పి తనకు కూడా ఇంటికి సౌభాగ్యం కలగజేసిన చారుమతి ఎంతటి పుణ్యాత్మురాలు! అలాంటి ఆమె పరిచయం కలిగి ఉండడం తామెంతో భాగ్యవంతులమని ఎంతో మురిసిపోయారు. అప్పటి నుంచి చారుమతితో సహా వారందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజ చేస్తూ పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్త్ర వాహనములు కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారు. కావున ఓ పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతమును చేస్తే, అలా ఎదుటి వారికి చెప్పి చేయిస్తే సర్వ సౌభాగ్యములు కలిగి శుభముగా ఉంటారు. ఈ కథను విన్నవారికి, చదివిన వారికి కూడా వరలక్ష్మి ప్రసాదం వలన సకల కార్యములు సిద్ధించును అన్నాడు పరమశివుడు. సూత మహాముని శౌనకుడు మొదలగు వారితో, మునులారా, విన్నారుగా చారుమతి ఎదుటి వారి నుంచి కూడా ఎలా కోరిందో, మంచి ఎలా కోరిందో. ఎదుటి మనిషిని మంచి కలగాలని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నులై మీరు కోరకుండానే మీకు మంచి చేస్తుందన్నారు.
సుజాత ఇప్పుడు స్పెషల్ నలుగు పెడుతుంది. పెట్టు, మీ అమ్మూరుకు పెట్టట్టు పెట్టు. ఇంతకుముందు నాకు పెట్టినావు కదా. ఆ పిల్లకి మాత్రం అటు అద్దతాంది దొంగ మొహం దాన. నాకు పెద్ద పెద్దది పెట్టింది. వరలక్ష్మీదేవితో సమానం. లేదు లేదు, ఒక్కొక్కరు ఒక్కో టైప్ పూజ చేస్తాను.
పక్కన పక్కన పెట్టు. ఇస్తేనమ్మా, ఆయన మూడు సార్లు చెప్పాలి నాయన.
మేము ఒకసారి చెప్పు. వరలక్ష్మీదేవిగా పూజ.
మమ్మల్ని ఆశీర్వదించమే.
బలవంతంగా కూడా పంపించేట్టుగా లేదు.
నా అమ్మ.